Jagan అరెస్టు ఎలా ఉండబోతోంది? అరెస్టు తథ్యమన్న సూచనలు బజాయిస్తున్న తరుణంలో రాష్ట్రంలో ఇదే హాట్ టాపిక్గా మారింది. Jagan అరెస్ట్ అయితే పార్టీ పరిస్థితి ఏంటనే చర్చలు సైతం ఇప్పుడు ఊపందుకున్నాయి. దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో మద్యం కుంభకోణం జరిగిందని, ఆ కుంభకోణం విలువ అక్షరాల ముప్పై రెండు వందల కోట్ల రూపాయలకు పైచిలుకని కూటమి ప్రభుత్వం కోడై కూస్తోంది. మరి నిజంగా ఇంత పెద్ద మొత్తంలో ప్రజాధనం పక్కదారి పడితే నిందితులను బొక్కలో వేయాల్సిందే మరి. అయితే ఇంత పెద్ద కుంభకోణంలో సరిగ్గా నిందితులు ఎవరో, అంతిమ లబ్ధిదారు ఎవరో ప్రభుత్వం వెతుకులాట ముమ్మరం చేసింది. ప్రధానంగా ఇందులో జగన్మోహన్ రెడ్డి తాము భావించే బిగ్ బాస్ అయి ఉండాలన్న కోరికతోనే విచారణ జరుగుతుందన్న భావన అందరిలోనూ తొడికిసలాడుతోంది. ఇప్పటికే ముప్పై రెండు మందికి పైగా మద్యం కేసులో నిందితులను సిట్ గుర్తించింది. న్యాయస్థానం అనుమతితో విచారణ పేరిట ఏడుగురిని కస్టడీలోకి తీసుకుంది. వాసుదేవరెడ్డి విచారణ, ఆ తరువాత రాజ్ కసిరెడ్డి రిమాండ్ తదితర అంశాలన్నింటిలోనూ చాలా డొల్లలు ఎలుగెత్తాయి. తొలి నుంచి కూడా కృత్రిమ సాక్ష్యాధారాల ఆధారంగానే విచారణ జరుగుతున్న వైనాలు అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. సేకరించిన సాక్ష్యాలు విచారణ సంస్థల లక్ష్యాలకు చాలా భిన్నంగా ఉంటున్నాయి. అంతేకాదు, మద్యం కుంభకోణానికి సంబంధించిన చాలా విషయాల్లో విచారణ సంస్థలకు న్యాయస్థానం తలంటిన సందర్భాలు లేకపోలేదు. చివరకు సుప్రీంకోర్టు సైతం ప్రభుత్వమే కక్షగట్టి కేసులు కడుతున్న ఆనవాళ్లు గుర్తించి వార్నింగ్ కూడా ఇచ్చింది. దర్యాప్తు పురోగతి కోసం నిందితుల కస్టడీ అనివార్యమనడంతో న్యాయస్థానం సరే అంది. అదే సమయంలో కక్షపూరిత వ్యవహారాలు నిజమే అని తేలితే అంటూ కోర్టు హెచ్చరించింది. తొలి నుంచి కూడా ఈ మద్యం కేసులో చాలా చిత్రాలు వెలుగు చూస్తూనే ఉన్నాయి. బిగ్ బాస్ అంటూ కొన్ని మీడియా సంస్థలు టైటిల్స్ ఇవ్వడం, ఇందుకు అనుగుణంగానే దర్యాప్తు సంస్థలు దూకుడు ప్రదర్శించడం చాలా సందర్భాల్లో కళ్లకు కట్టింది. దర్యాప్తు సంస్థల తీరు పలుమార్లు కోర్టు ముందు బొక్కబోర్లా పడిన సందర్భాలు లేకపోలేదు. గత ఏడాది సెప్టెంబర్ నెలలో మద్యం కుంభకోణంపై కేసు నమోదు చేశారు. ఈ కుంభకోణానికి సంబంధించి ప్రమేయముందన్న వ్యక్తిని ఒక్కరిని కూడా ప్రవేశపెట్టలేకపోయారు. అంతేకాదు, ఏకంగా తయారు చేసిన రిమాండ్ రిపోర్టు కూడా తప్పుల తడక, అది కూడా నిందితుడు సంతకం చేయలేదని చెప్తూ ఒక నివేదిక. ఏంటిది అంటూ న్యాయమూర్తి అసహనం వ్యక్తం చేసిన నిష్ఠుర సత్యమిది. ఒక్కసారి వాస్తవంలోకి వెళ్ళొస్తే ఇదంతా కొండను తవ్వి ఎలుకను పట్టిన చందంగా సిట్టు నడిపిన వ్యవహారంగా తేలిపోతుంది. వైసీపీ సర్కారు హయాంలో వేల కోట్ల రూపాయల మద్యం కుంభకోణం జరిగిందని నాడు ప్రతిపక్షంగా నేటి అధికారపక్షం ఢంకా బజాయించింది. దీనికి సంబంధించి రాజ్ కేసిరెడ్డి అలియాస్ కసిరెడ్డిని అరెస్టు చేశారు. దీంతో హమ్మయ్య, ఎనిమిది నెలల నిరీక్షణకు తెరపడిందని సిట్ అధికారులు భావించారు. మద్యం కుంభకోణంలో సూత్రధారి దొరికిపోయాడని అంతా భావించారు. కానీ కథ అడ్డం తిరిగింది. కుంభకోణంలో అన్నీ తానే నడిపించారని కసిరెడ్డి గురించి ఒక విజిల్ బ్లోయర్ అంటే మన విజయసాయిరెడ్డి చెప్పిన కథను నమ్ముకొని సిట్టు కన్ను పొడుచుకుందా అనిపించింది ఈ రిమాండ్ రిపోర్టులోని సారాంశం. సిట్ పోలీసులు తయారు చేసిన నివేదిక ఆద్యంతం Jagan లక్ష్యంగానే అన్నట్టు అర్థమవుతోంది. ఇందులో నాలుగు డిస్టిలరీల నుంచి అత్యధికంగా కొనుగోళ్లు జరిగాయని, వీటి వెనుక లంచాలు చేతులు మారి ఉండొచ్చన్న అపోహలు మాత్రమే ఇందులో పొందుపరిచారు. ఆద్యంతం కీలకంగా భావించే రిపోర్టుల్లో అనుమానాలు, అలా అయి ఉండొచ్చు, ఇలా జరిగుండొచ్చు అనే అసాధారణాలకే అధికారులు ఎత్తుపీట వేశారు. దీంతో ఎక్కడికక్కడ దర్యాప్తు దారి మళ్లుతోంది. దీనికి తోడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నాటి బాబు సర్కార్ నాలుగు కంపెనీల నుంచి మాత్రమే యాభై మూడు శాతం మేర అత్యధిక కొనుగోళ్లు జరిగాయని రిమాండ్ రిపోర్టులోని ఒక పాయింట్. మరోవైపు ఆ కంపెనీల నుంచి వైసీపీ కొనుగోళ్లు ఐదు శాతానికి పడిపోయాయని కూడా ఈ రిపోర్టే చెప్పేసింది. లంచాలు ఇచ్చేది తీసుకునేది వ్యాపారం పెంచడానికా తగ్గించడానికా అనే దానికి సంబంధించి ఈ రిమాండ్ రిపోర్ట్ అర్థం పర్థం లేని పరమార్థం ఇచ్చింది. ఇంకో విషయం ఏంటంటే రిమాండ్ రిపోర్టు చూసిన న్యాయమూర్తి విస్తుపోయారట. దాదాపు ఎనిమిది నెలలుగా విచారణ జరిపిన సిట్ ఏవన్గా రాజ్ కసిరెడ్డిని ఉదహరించారు. వాసుదేవరెడ్డి, మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి, మిథున్ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, ధనుంజయ రెడ్డి తదితర పేర్లను కూడా ఇందులో చేర్చారు. అయితే వీరికి కేసుతో ప్రత్యక్ష సంబంధం ఉందని చాటే ఒక్క ఆధారం కానీ, బంగారం కొనుగోళ్లు, నగదుకు సంబంధించిన ఆనవాళ్లు కానీ, డాక్యుమెంట్లు కానీ, సాంకేతిక అంశాలతో కూడిన పరికరాలు కానీ ఎక్కడా లభ్యం కాలేదు. కానీ సంతకం లేని రిమాండ్ రిపోర్టుతో కోర్టు నిర్ణయం ఎలా అంటూ న్యాయమూర్తి సైతం దిగి వెళ్లిపోయారు. దీంతో హుటాహుటిన ఆ క్షణంలో రంగంలోకి దిగిన advocate general Dammalapati Srinivas remand రిపోర్టును పరిశీలించారట. ఆయన కూడా ఈ రిపోర్టు తప్పుల తడకగా ఉందని అధికారులను చెడామడా వాయించేశారు. అంతేకాదు, న్యాయమూర్తే రిమాండ్ రిపోర్టును అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటితో చదివించారంటే సిట్టు అధికారుల తప్పుడు నివేదిక ఏ స్థాయిలో ఉందో అర్థమవుతోంది. రిమాండ్ రిపోర్టులో సిట్టు పొందుపరిచిన సమాచారం మొత్తం ఒక వ్యక్తిని ఇరికించే గోల్తోనే ఉన్నట్టు సమాచారం. అక్రమ మద్యం కొనుగోళ్లకు సంబంధించి డబ్బుల కట్టాలన్నీ బిగ్ బాస్కు చేరాయని, పార్టీకి కూడా భారీగా లబ్ధి పొందేలా మద్యం పాలసీని రూపొందించినట్టు పొందుపరిచారు. కానీ నిందితుడిగా విచారణ ఎదుర్కొంటున్న కసిరెడ్డి దీన్ని ధృవీకరిస్తూ సంతకం చేయలేదు. అయితే కసిరెడ్డి సంతకం చేయలేదన్న అంశాన్ని కూడా సిట్టు చాలా జాగ్రత్తగా కోర్టు దృష్టికి తీసుకొచ్చింది. రిమాండ్ రిపోర్టు తయారీ అనేది వ్యక్తి లక్ష్యంగా జరిగిందని ఇక్కడ స్పష్టమవుతోంది. వివిధ శాఖల్లో కుంభకోణాల పేరిట ప్రభుత్వం ఇప్పటి వరకు చాలా అంశాలు తెరపైకి తెచ్చింది. Land scam, liquor scam, mining scam ఇలా చాలా శాఖల్లో అవినీతి దాగుందని ఒక నిర్ణయానికి వచ్చింది. అయితే ఇంతవరకు ఒక్కరిని మినహా ఎవరిని జైలుకు పంపలేకపోయింది. మైనింగ్ స్కామ్లో గనుల వెంకటరెడ్డిని మాత్రమే అరెస్టు చేసి జైలుకు పంపించింది. అయితే వెంకటరెడ్డిని వేటాడి పట్టుకోవటానికి పట్టినన్ని రోజులు కూడా ఆయన్ను జైల్లో ఉంచలేకపోయారు. ఇంకేముంది, తదుపరి విచారణ విశ్రాంతి తీసుకుంది. ఈ గనుల స్కామ్ కింగ్ పిన్ వెంకటరెడ్డి ఇప్పుడు యథేచ్ఛగా బయటే ఉన్నాడు. ఏసీబీ ఈ విషయంలో సరైన వాదనలు వినిపించలేదనే ఆరోపణలు బలంగా ఉన్నాయి. ప్రస్తుత కూటమి పార్టీలు నాడు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చాలా ఆరోపణలు చేశాయి. బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధరేశ్వరి కల్తీ మద్యంతో పది లక్షల మంది చనిపోయారంటూ దర్యాప్తు కోరారు. తొలుత మద్యం కుంభకోణం విలువ అరవై వేల కోట్ల రూపాయలకు పైమాటే అనేది కూటమి ప్రభుత్వం తొలి నినాదం. అది కాస్త ఇప్పుడు మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలకు పడిపోయింది. దీనికి కూడా ఆధారాలు చూపలేక నిందితులను గుర్తించలేని స్థితిలో విచారణ వ్యవస్థలు అవస్థలు పడుతున్నాయి. డిస్టిలరీలపై సిఐడి, ఏసీబీ దాడులు కూడా నిర్వహించాయి. ఇంతకాలమైన దర్యాప్తు గొర్రెతోకను తలపిస్తోంది. ఇక భూ కుంభకోణాల విషయానికి వద్దాం. ఫ్రీహోల్డ్ భూములకు సంబంధించి ఏ ఏ ప్రాంతాల్లో ఎసైన్ ల్యాండ్స్ అన్యాక్రాంతమయ్యాయో తేల్చాలని కమిటీలు వేసింది ప్రభుత్వం. ఆ భూములను కూడా చాలా వేగంగా గుర్తించింది. భూములు కోల్పోయిన వారి ఫిర్యాదులు వింటామని ఎక్కడికక్కడ కౌంటర్లు ఏర్పాటు చేసింది. మూడు నెలల పాటు భూముల రిజిస్ట్రేషన్లు నిలిపేసింది ప్రభుత్వం. ఇక లిక్కర్ స్కామ్, ఇది అంతులేని కథగా సాగిపోతోంది. బేవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్ వాసుదేవరెడ్డిని అదుపులోకి తీసుకున్నప్పుడు Jagan పని అయిపోయిందని దొంగలు దొరికేశారన్నారు. అంతేకాదు, వాసుదేవరెడ్డి రహస్య విచారణలో బ్రహ్మాండం బద్దలయ్యే విషయాలు వెలుగు చూశాయని పత్రికలు ఊదరగొట్టేశాయి. కానీ ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అనేది ఇప్పటి వరకు తేలిన నిఖార్సైన నిజం. ఇంకో విషయం ఏంటంటే, మద్యం వ్యాపారం నాటి ప్రభుత్వమే చేయడాన్ని కూటమి సర్కార్ తప్పుబట్టింది. అందున ఎక్కడలేని విధంగా డిజిటల్ పేమెంట్లు లేకుండా ఇష్టారీతిన జరిగిన తెరచాటు లావాదేవీల మతలబు తేల్చాలని నానా యాగీ చేసింది. మరి ఇదే వ్యాపారాన్ని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఆరు నెలలు కొనసాగించింది. ఈ ఆరు నెలల కాలంలో Jagan మద్యం పాలసీని తూచా తప్పకుండా అమలు చేసింది నేటి కూటమి సర్కార్. ఈ ఆరు నెలల కాలంలోని డిజిటల్ పేమెంట్ల గురించి కానీ, బ్రాండ్ల గురించి కానీ, ఎంఆర్పి ధరల గురించి కానీ ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిదని చెప్పాల్సి వస్తుంది. అంతేకాదు, power star, triple X, president medal, boom boom ఇలా రకరకాల బ్రాండ్లు ఏడెనిమిదేళ్లుగా జనాలకే కాదు ప్రభుత్వాలకు మంచి కిక్కిచ్చాయి. మరి నాటి టీడీపీ మనటి వైసీపీలకు కిక్కులో దక్కిన వాటా గురించి తెలుసుకుంటే టీడీపీదే పైచేయిగా రికార్డులు చెప్తున్నాయి. ప్రభుత్వాలు మారిన తరువాత తెలంగాణ రాష్ట్రంతో పాటు ఆంధ్రప్రదేశ్లోనూ చాలా స్కాములు, అవినీతి అక్రమాలు జరిగాయని అధికార పక్షాలు నిర్ధారణకు వచ్చేశాయి. కానీ వీటి విచారణ యావత్తు ఒక లక్ష్యంగా జరుగుతున్నట్టు అర్థమవుతోంది. ఇక్కడ ఒక్క అనుమానమైతే సగటు మనిషిని ఆశ్చర్యానికి గురిచేస్తోంది. నాడు ఆరోపించాం కాబట్టి స్కామ్ జరిగి ఉండాలనో జరిగి ఉంటుందనో ప్రభుత్వాలు ఒక నిర్ణయానికి వచ్చేసినట్టు ఉంటున్నాయి సర్కారీల కదలికలు. ఇందుకోసం విచారణల పేరిట తగలేసే కోట్లాది రూపాయలు, న్యాయస్థానాలకు వెచ్చించే ఫీజులు, అధికారుల విలువైన సమయం అంతా వృధా అనిపిస్తోంది. నిజంగా కుంభకోణాలు జరిగితే ముద్దాయిలను శిక్షించాల్సిందే. ప్రభుత్వం కోల్పోయే ధనాన్ని తిరిగి కక్కించాలి. కానీ లేని కుంభకోణాలను సృష్టించి జనాల దృష్టి మరల్చితే ఫలితం శూన్యమని చెప్పక తప్పదు. ఇప్పుడు అదే దిశగా ఏపీ లిక్కర్ స్కామ్ అడుగులు పడుతున్నాయా? కూటమి ప్రభుత్వం ప్రయాస ఆ దిశగానే సాగుతుందని వైసీపీ ఇప్పుడు ఆరోపిస్తోంది.